ప్రముఖ టీడీపీ నేతకు కారు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిపి కూటమి కింద అయితే కనుక నిన్నటి రోజున సీట్లు ప్రకటించడం జరిగింది. సీట్లతో అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే నిరసనలు వ్యక్తమవుతున్నప్పటికీ కూడా మరికొన్ని చోట్ల సర్దుకుపోతున్నారు. ఈ సమయంలో ప్రతి అభ్యర్థి ఎంతో అత్యంత కీలకంగా అయితే కనుక నిలుస్తున్నారు. ఈ సమయంలో టీడీపీకి సంబంధించి ప్రముఖ నేతకు కారు ప్రమాదం జరిగింది. పెద్దాపురం అభ్యర్థి చినరాజప్పకు తప్పిన పెను ప్రమాదం. ఒకప్పుడు టీడీపీ అధికారంలో ఉండగా ఆయన హోంమంత్రిగా కూడా చేయడం జరిగింది. వివరాలు చూస్తే పెద్దాపురం టీడీపీ అభ్యర్థి మాజీ హోంమంత్రి చినరాజప్ప కారు ప్రమాదానికి గురైంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇరు పార్టీల తరపున ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పెద్దాపురం సీటు టీడీపీ నుంచి చినరాజప్ప కేటాయించారు. ఈ సందర్భంగా జే తిమ్మాపురంలో తన అభిమానులతో, పార్టీ కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరారు చినరాజప్ప. అదే సమయంలో రోడ్డుపై ఓ వ్యక్తి అకస్మాత్తుగా కారుకు అడ్డు రావడంతో అతడిని తప్పించపోయి అదుపు తప్పిన కారు డివైడర్ పైకి దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో చినరాజప్ప సహా ఎవరికీ ఎలాంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కారు స్వల్పంగా దెబ్బతిన్నది. అయితే తిరిగి ఆయన అదే కారులో వెళ్ళిపోయారు. అయితే చూస్తున్నారు కదా, కారు అయితే డివైడర్ అయితే ఎక్కడం జరిగింది.